ఇది చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది, అరే ఇదేం బాధ భయ్, మనం ఎక్కడున్నాం, నిజంగా Telangana లో ఉన్నామా లేకపోతే పూర్తి స్థాయిలో వేరే రా వేరే కాడ ఉన్నామా అని. బీసీ మాట బీహార్కు మూట, సీఎం మంత్రుల ఢిల్లీ పర్యటన ఆంతర్యం ఏంటి? నలభై రెండు శాతం కోటాపై న్యాయ నిపుణులతో సంప్రదింపులు ఉత్తమాటే. కాంగ్రెస్ ఎంపీ సంఘ్వీతోనే భేటీ, పార్టీ ట్రెజరర్లతో కూడా. సంధానకర్తగా వ్యవహరించిన జాతీయ కాంగ్రెస్ కార్యదర్శి రెండు గంటల పాటు సమావేశం. బీహార్ పైన ప్రధానమైన చర్చ. బీహార్ ఎన్నికల ఫండింగ్ బాధ్యత Telangana కు అప్పగింత అయిపోయింది. ఇంకెక్కడిది? బీహార్కు సంబంధించి వ్యయ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నుండి పైసలట పంపించాలట. మరి బీహార్ వాళ్ళు వచ్చి ఏం చేసిలో, మన రాష్ట్రానికి ఏం ఒరగబెట్టిలో, ఏం చేసిలో మనకు తెలియదు, కానీ ఇగో పైసలు ఇవ్వాలని చెప్తున్నారు. బీహార్కు మాత్రం ఇక్కడ నుండి ఫండింగ్ పంపిస్తున్నారట. ఇక కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థలు దేశానికి సంబంధించి అత్యున్నతంగా పనిచేసే అనేక శాఖలు ఉన్నాయి. మరి వాళ్ళు ఏం చేస్తారు, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న ప్రతి అంశంలో భాగంగా మీరు ఎక్కడైనా చూడండి, పూర్తిగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్లలో కూడా ఎక్కడైనా ఏ రాష్ట్రంలో కానీ భారతదేశ వ్యాప్తంగా పూర్తిగా కూడా ఎక్కడ జరుగుతున్న అంశాలకు సంబంధించి ప్రతి అంశానికి సంబంధించి ఎక్కడ ఎన్నికలున్నా ఏదున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా మళ్ళీ చివరికి బలయ్యేది మాత్రం Telangana రాష్ట్రమే. అన్ని ఎపిసోడ్లలో కూడా అదే జరుగుతున్నది. నేనేమంటున్నా.